తిరుపతి వద్దు. Save Rapur! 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 Tirupati వద్దు! తిరుపతి వద్దు! నెల్లూరు ముద్దు! నెల్లూరు ముద్దు! నెల్లూరు ముద్దు!
అంటే చెప్తాం. ఈరోజు సిద్ధవరం పంచాయతీ నుండి మాకు తిరుపతి జిల్లా వద్దు, నెల్లూరు జిల్లాలోనే మా రాపూర్ మండలాన్ని ఉంచే విధంగా చూడాలని చెప్పి మన నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ బాబు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మన ప్రియతమ ఎమ్మెల్యే అయినటువంటి కురుగొండ్ల రామకృష్ణ సార్ గారికి విన్నవించుకోవడం జరుగుతుంది. సిద్ధవరం పంచాయతీలో ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా మా మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తిరుపతి జిల్లా వద్దు, నెల్లూరు జిల్లా ముద్దు.
ముద్దు.